నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన అప్పిచ్చువాడు వైద్యుడు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పల్లకి వారపత్రికలో 1993లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. చిన్నప్పుడు మాస్టర్లు వేమన పద్యాలు, సుమతి శతకాలు వల్లివేయించేవారు. పద్యాలన్నీ కంఠతా పట్టి గడగడ అప్పచెప్పేయటం తప్ప భావం తాత్పర్యం ఏమిటో అర్థం కాని వయసు అది. కాస్త జ్ఞానం తెలిసాక అప్పిచ్చువాడు వైద్యుడు పద్యం చదువుతూ ఉంటే వైద్యుడు అప్పివ్వటం ఏమిటా అన్న ఆలోచన వచ్చింది. మాస్టర్ గారిని తాత్పర్యం విప్పి చెప్పండి అని అడిగే వయసు ధైర్యం వచ్చాక అడిగితే అప్పుడు ఆయన ఆ పద్యానికి అర్థము తాత్పర్యము చెప్తే అప్పిచ్చువాడు వైద్యుడు అని గడగడా చదవటం తలుచుకుని నవ్వొచ్చింది. అయితే ఆ అప్పిచ్చువాడు వైద్యుడు అన్నది నిజం చేస్తూ ఓ వైద్యుడు కనిపించాడు చాలా రోజుల తర్వాత. ఆఫీస్కి వారం రోజులు సెలవు పెట్టి పెద్దాపురం బస్ ఎక్కాను విశాఖపట్నం నుండి. ఈసారి తాడో పేడో తేల్చేసి ఆ ఊళ్ళో ఉన్న తాతల నాటి భూములు అమ్మి పారేయాలని నిర్ణయానికి వచ్చాను. పిత్రార్జితం 10 ఎకరాల మంచి మాగాణి భూములు అమ్మితే మంచి ధర పలుకుతుంది. రైతు శిస్తు ఇవ్వక ధాన్యము ఇవ్వక నానా అలరి పెడుతున్నాడు. వాళ్ళ చుట్టూ తిరిగే ఓపిక లేదు. అమ్మి డబ్బు బ్యాంకులో వేసుకుంటే వడ్డీ అన్నా వస్తుంది అనుకుంటే ఆ రైతు దున్నేవాడిదే భూమి అన్న స్లోగన్ పట్టుకుని 50 ఏళ్లుగా ఈ భూమి దున్నాను, ఇది నాది అని పట్టు కూర్చున్నాడు. ఓ బ్రోకర్ని పట్టుకుని వాడితో మధ్యవర్తిత్వం జరిపించి ఆఖరికి ఓ ఎకరము 25,000 డబ్బు వాడికిచ్చి వదుల్చుకోవటానికి తాతలు దిగొచ్చారు. ఆ బ్రోకరు 4 రోజుల క్రిందట ఇద్దరు కస్టమర్లను కుదిర్చాను, బేరం నచ్చితే అమ్మచ్చు, మీరు రండి అని రాయటంతో ఈ ప్రయాణం కట్టాను. ఈ భూములు అమ్మి వచ్చే డబ్బు మీద మా అన్నదమ్ముల ముగ్గురు గాలి మెడలు కట్టకపోయినా తలో కొంపన్నా కట్టుకోవాలనే ఆశతో ఉన్నాం. పెద్దాపురంలో బస్సు దిగేసరికి 10:30 అయింది. తిన్నగా బ్రోకర్ ఇంటికి బయలుదేరాను. పెద్దాపురం నా చిన్ననాటికి ఈనాటికి పెద్దగా మారిందేమీ కనపడలేదు. ఎంతసేపు సిటీలు పెరిగి కిక్కిరిసిపోతున్నాయి తప్ప పల్లెటూర్లు ఏమీ పెరగకపోవటం అటుంచి పల్లెల్లో వాళ్ళంతా పట్టణాలకు తరలి వెళ్ళటంతో మరింత ఖాళీ అవుతున్నాయా అనిపిస్తోంది. నేను వస్తున్నానని రాయటంతో బ్రోకర్ ఇంట్లోనే ఉన్నాడు. కాఫీ ఇచ్చాక ఏమాత్రం ధరలు పలికేది చెప్పాడు. ఆ ఇద్దరు, ఒకరు ఆ ఊరి ఎమ్మెల్యే, రెండో ఆయన ఆ ఊళ్ళో ఉన్న ఓ డాక్టరు. కొనటానికి ఇంట్రెస్ట్ చూపుతున్నట్లు చెప్పాడు. ఇద్దరిని కలిసి మాట్లాడండి, మీకు ఏది నచ్చితే ఆ బేరం సెటిల్ చేసుకోవచ్చు అన్నాడు. ఇద్దరం బయలుదేరి ముందు ఎమ్మెల్యే బసవరాజు దగ్గరికి వెళ్ళాము. ఆయన వీధి వరండాలో పడక కుర్చీలో పడుకుని పేపర్ చదువుతున్నాడు. మనిషి ఆజానబాహుడు, పెద్ద మీసాలతో ఎమ్మెల్యే నన్న దర్పంతో మాట్లాడాడు.
ఈ ఊళ్ళో తను తప్ప అంత మొత్తం ఇచ్చి భూములు కొనేవాడెవడూ లేడు అని చెప్పాడు. ఇంకొక పార్టీ ఉంది, అక్కడ కూడా మాట్లాడి ఏ సంగతి చెప్తానని లేచాను. అతను ఆ మాట నచ్చని వాడిలా మొహం పెట్టాడు. ఏమిటైనా ఏదో నన్నే కొంటున్నట్లు ఫోజిస్తున్నాడు అడిగాను ఇంట్లో నుంచి బయటకు వచ్చాక బ్రోకర్తో, ఆయన మాట ధోరణి నచ్చక. ఎమ్మెల్యే కదండి, తనంతవాడు లేడనుకుంటాడులేండి నవ్వాడు బ్రోకర్. తర్వాత డాక్టర్ గారి నర్సింగ్ హోమ్కి వెళ్ళాము. ఓ డాబా ఇల్లది. Doctor Suryaprakash MBBS physician general practitioner అన్న బోర్డు చూశాను. సూర్యప్రకాష్, కె సూర్యప్రకాష్, ఏదో విన్న పేరులా ఉందనిపించింది. ముందు వరండాలో కనీసం ఓ 25 మంది ఆడమగ కూర్చున్నారు. లోపల గదిలో డాక్టర్ ఉన్నట్లున్నారు. ఓ ఇద్దరు ముగ్గురు మనుషులు కుర్చీల్లో కనిపించారు. ఈ డాక్టరు బిజీ డాక్టర్లా ఉన్నాడనిపించింది. డాక్టర్ గారికి కనిపించొస్తాను, బిజీగా ఉన్నట్లున్నారు, ఎప్పుడు మాట్లాడతారో అంటూ బ్రోకర్ లోపలికి వెళ్ళాడు. డాక్టర్ గారు మధ్యాహ్నం 1 గంటకల్లా ఇంటికి లంచ్కి వస్తారట, మీరు అక్కడికి వస్తే మాట్లాడొచ్చు అన్నారు. ఇప్పుడు చాలా బిజీగా ఉన్నారు పేషెంట్లతో అన్నాడు బ్రోకర్. సరే పదండి, ఈలోగా నేను ఏదైనా హోటల్కి వెళ్ళి భోంచేసి వస్తాను అన్నాను. అబ్బే హోటల్కి ఎందుకండి, మా ఇంట్లో చెప్పాను భోంచేద్దాం అక్కడ, అఫ్కోర్స్ మీకు అభ్యంతరం లేకపోతే. ఈ ఊళ్ళో హోటల్స్ అంత లేవు చెప్పాడు బ్రోకర్. సరే పదండి, మీ ఇంటికే వెళ్దాం, భోజనం పెడతానంటే అభ్యంతరం ఎందుకు? ఇద్దరం భోంచేసి సరిగ్గా 1 గంటకల్లా డాక్టర్ గారి ఇంటికి వెళ్ళాము. మేము వరండాలో కూర్చుని ఎదురు చూస్తూ ఉంటే స్కూటర్ మీద నుంచి డాక్టర్ దిగొచ్చాడు. ఆ డాక్టర్ని చూస్తే ఎక్కడో చూసిన మొహంలా అనిపించింది, కానీ సరిగ్గా గుర్తు మాత్రం రాలేదు. ఆయన లోపలికి వస్తూ నన్ను చూసి ఒక క్షణం ఆగిపోయాడు. ఆ డాక్టర్ మొహంలో కనపడ్డ సందేహం అతడు నన్ను గుర్తుపట్టడానికి ప్రయత్నిస్తున్నట్లు అనిపించింది. ఈయనేనండి రామకృష్ణ గారు, ఆ ల్యాండ్ అమ్ముతారని చెప్పాగా అంటూ బ్రోకర్ నన్ను పరిచయం చేశాడు. రామకృష్ణ, హనుమంతరావు మాస్టర్ గారు మీ నాన్నగారు కాదు అన్నాడు డాక్టర్. మీరు, నువ్వు సూర్యం కదూ? నాకు జ్ఞాపకం వచ్చి సంతోషంగా అన్నాను. సూర్యం నేను ఇక్కడే పెద్దాపురంలోనే పెరిగి పెద్దవాళ్ళమయ్యాం. ఇక్కడ హై స్కూల్లోనే చదివాం. తర్వాత కాలేజీ చదువుకు కాకినాడ వెళ్ళి కలిసి ఇంటర్ చదివాం పిఆర్ కాలేజీలో. ఆ తర్వాత ఎవరి దారి వారిదయింది. మా నాన్నగారు పోవటంతో మా చదువుల కోసం మేం కాకినాడ మకాం మార్చాం. సూర్యం తండ్రి లాయర్, సూర్యం రెండో కొడుకు. నేను ఇంజనీరింగ్కి వెళ్తే సూర్యం మెడిసిన్కి కర్ణాటకలో డొనేషన్ ఇచ్చి జాయిన్ అవటం వరకు తెలుసు. తర్వాత ఎవరి దారులు వారివయ్యాయి. ఈనాడు ఇలా చూశాను సూర్యాన్ని.
అరే రామకృష్ణ, నువ్వా? మొహం ఇంత చేసుకుని అన్నాడు సూర్యం. రారా, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి. ఈ ల్యాండ్ నీదా? నాకు తెలియనే తెలీదు అంటూ సంతోషంగా భుజం చుట్టూ చెయ్యి వేసి లోపలికి లాక్కెళ్ళాడు. పల్లెటూరులో ఇల్లైనా లోపలంతా ఆధునికంగా సోఫా సెట్లు, టీవీ, ఫ్రిడ్జ్ వగైరా వగైరాలున్నాయి. షెడ్లో కారుంది. ఇవన్నీ చూస్తే వాడి ప్రాక్టీస్ బాగున్నట్టే కనిపించింది. సరోజా చూడు, వీడు నా చిన్ననాటి ఫ్రెండు రామకృష్ణ, ఈ ఊళ్ళోనే కలిసి చదువుకున్నాం అంటూ భార్యను పిలిచి పరిచయం చేశాడు. మీరిద్దరూ ఫ్రెండ్స్ అన్నమాట. అయితే మరి నా మధ్యవర్తిత్వం ఎందుకులేండి, మీరు మాట్లాడుకోండి అన్నాడు బ్రోకర్. Thanks అండి, మీ సహాయం లేకపోతే ఆ రైతు లొంగేవాడు కాదు. నేను వీడితో మాట్లాడి మళ్ళీ ఏ సంగతి చెప్తాను. మీ సహాయానికి మీ పర్సంటేజ్ మీకు ముడుతుంది అని చెప్పి బ్రోకర్ని పంపించేశాను. వాడు లంచ్ తింటూ ఉంటే నేను కాఫీ తాగుతూ చిన్నప్పటి సంగతులన్నీ ఆరాటంగా చెప్పేసుకున్నాం. సరోజ నవ్వుతూ, అన్నీ ఇప్పుడే మాట్లాడేసుకోవాలా? అన్నయ్య గారు ఈ రోజుకు ఉంటారులేండి, ముందు భోజనం చేయండి అంది. ఆ రోజు రాత్రి కూర్చుని ల్యాండ్ విషయం తేల్చేసుకున్నాం. నా ఫ్రెండ్కి ఇవ్వకుండా ఆ ఎమ్మెల్యేకి ఇచ్చే ఉద్దేశం లేదని బ్రోకర్కి చెప్పాను. మా ఇద్దరి బేరం సెటిల్ అయింది. అడ్వాన్స్గా చెక్ ఇచ్చాడు. మిగతా రాతకోతలు, రిజిస్ట్రేషన్ వగైరాలు వాడు నెల రోజులకి డబ్బు సమకూర్చుకున్నాక వచ్చి సంతకం చేసేటట్టు నిర్ణయించాము. నీ ఆర్జన చాలా బాగున్నట్టుంది, ఇంత డబ్బు పెట్టి ల్యాండ్ కొనడానికి సిద్ధపడుతున్నావు. ఈ ఇల్లు ఇదంతా చూస్తే ప్రాక్టీస్ బాగున్నట్టుంది. ఇంత పల్లెటూరికి ఎంత సంపాదన? మీ డాక్టర్ల పనే బాగుంది. మాకే ఉంది, కడిగేసిన జీతపురాళ్ళు తప్ప. స్నేహితుడి ఉన్నతికి సంతోషిస్తూనే నా పరిస్థితి చెప్పుకున్నాను. అంత సులువుగా అన్నయ్యకు నాయన, నే పడ్డ బాధలు నీకేం తెలుసు. ఈనాటికి ఈ పొజిషన్కి రావటానికి 15 ఏళ్ళు పట్టింది. ఇలా నాలుగు రాళ్లు వెనకేసుకోవటం 4-5 ఏళ్ల నుంచే. అంతకుముందు నా పాటలు నీకేం తెలుసు. మొదటి 3-4 ఏళ్ళైతే ఆయాకు డబ్బు ఇవ్వటానికి కూడా సరిపోయేది కాదు నా సంపాదన, అదోలా నవ్వుతూ అన్నాడు. అన్నయ్య గారు, ఆ రోజులు తలుచుకుంటే భయం వేస్తుంది. ఓ 4-5 ఏళ్ళు మేం పడ్డ పాటలు ఎవ్వరూ పడుండరు అన్నయ్య గారు. ఈ డాక్టర్ కాక ఏ మామూలు డిగ్రీ ఉన్నా ఏదో ఒక ఉద్యోగం చేసుకునేవారు కదా అనుకున్న రోజులు ఎన్నో. తిండి గడవటమే కష్టమయ్యేది అంది సూర్యం భార్య. అదేమిటి, బోర్డు పెడితే మీ డాక్టర్లు సంపాదించిన వాళ్ళెవరు? అందులోనూ ఇలాంటి ఊళ్ళల్లో అట్టే మంది డాక్టర్లు ఉండరు కదా, నా సందేహం వెలిబుచ్చాను. ఆ తర్వాత సూర్యం వాడి పాటలు చెప్పుకొచ్చాడు. ఎంబీబీఎస్ అయ్యాక ఏళ్ళర్థం వరకు ఏ ఉద్యోగమూ దొరకలేదు. ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టాలంటే స్తోమత లేదు. పైగా వీధికి అరడజన మంది డాక్టర్లు ఉన్న చోట నాలాంటి కొత్తవాడి మొహం ఎవరు చూస్తారు అన్న సందేహం ఉన్నా ధైర్యం చేసి ఓ షెడ్డు అద్దెకు తీసుకుని బోర్డు పెట్టాను. నెలకి 100 రూపాయల కన్నా సంపాదన లేదు. ఆఖరికి నర్సులకి ఇచ్చే జీతం అంతా తీసుకుని ఇద్దరు ప్రైవేటు డాక్టర్ల దగ్గర అసిస్టెంట్గా చేరి ఓ ఏడాది గడిపాను.
పోస్ట్ గ్రాడ్యుయేట్ సీటు దొరకలేదు. అది లేనిదే ప్రైవేట్ ప్రాక్టీస్ డాక్టర్ మొహం జనం చూడటం మానేశారు. ఓ 3 ఏళ్లు అడ్డమైన గడ్డి కరిచినా రోజులు వెళ్ళదీయలేకపోయాను. ఇంకా పట్టణంలో లాభం లేదని ఏ పల్లెటూరుకో వెళ్ళి ప్రాక్టీస్ పెట్టాలని నిర్ణయించుకున్నాను. చిన్న చిన్న ఊళ్ళల్లో కూడా ఒకరిద్దరు డాక్టర్లు ఉన్నారు. 4-5 ఊళ్ళు వెళ్ళి చూసొచ్చి ఆఖరికి ఈ పుట్టి పెరిగిన ఊరే నా మకామని నిర్ణయించుకున్నాను. నేను వచ్చేటప్పటికే ఈ ఊళ్ళో గవర్నమెంట్ ఆసుపత్రి ఉంది, పేరుకు మాత్రమే. మందులుంటే డాక్టర్లు లేక, డాక్టర్ ఉంటే మందులు లేక నామమాత్రంగా ఉంది. ఓ ప్రైవేటు ఎల్ఎంపి డాక్టర్ ముసలాయన ఒకరు ఉండేవారు. ఆయనకు పక్షవాతం వచ్చి ప్రాక్టీస్ మానాడు. ఇంకో కుర్రాడు కొత్తగా పాస్ అయి నాలాగే ఎక్కడా చాలామణి కాక 2 నెలల క్రితం వచ్చి బోర్డు పెట్టాడు. ఈ ఊరికి వస్తారా, భలేవారే. బోర్డు పెట్టిన 2 నెలలకు 500 వచ్చింది. మీరు ఇక్కడ ప్రాక్టీస్ పెట్టారంటే చాలా బాధపడతారు తర్వాత అంటూ చాలా డిస్కరేజ్ చేశాడు. నేను తనకి కాంపిటీషన్ అవుతానని. కానీ నాకు మరొక గత్యంతరం లేక ఇక్కడే ప్రాక్టీస్ పెట్టాను. అన్నయ్య గారు పెళ్లిలో నాకు మా వాళ్ళు పెట్టిన 4 పేటల చంద్రహారం ఒక్కటే మాకు ఆధారం అన్నాడు. అది అమ్ముకుని వచ్చిన డబ్బుతో ప్రాక్టీస్ పెట్టడానికి కావలసిన ముఖ్యమైన సామాన్లు, 4 కుర్చీలు, 2 బల్లలు, టేబుల్స్, వైద్యానికి కావలసిన ముఖ్య పరికరాలు అన్నీ కొనుక్కున్నాక చేతిలో మిగిలిన 5,000 తిండి గడవటానికి అట్టే పెట్టుకొని బోర్డు పెట్టారు ఈయన. చెప్పిందామె. అవునరా, ఆ రోజుల్లో నేను పడిన ఆరాటము అవస్థ తలుచుకుంటే నవ్వు ఏడుపు వస్తాయి. గుమ్మానికి ఎదురుగా టేబుల్ కుర్చీ వేసుకుని దారిని పోయే వాళ్ళల్లో ఎవరన్నా ఇటు మొహం తిప్పి చూస్తే వస్తారన్న ఆశతో ఆరాటంతో నా గుండెలు దడదడా కొట్టుకునేవి. వాళ్ళు మరి 2 అడుగులటు వెయ్యగానే నిరాశతో గుండె జారిపోయేది. పొరపాటున ఎవరన్నా లోపలికొస్తే దేవుడే దిగొచ్చినంత ఆనందం కలిగేది అన్నాడు. మరి ఆఖరికి ఎలా సాధించావురా ఇదంతా? ఆలస్యం సస్పెన్స్ భరించలేక మధ్యలోనే అడ్డాను. సూర్యం భార్య వంక చూసి కొంటిగా నవ్వి అన్నాడు. ఎలాగా? నువ్వు చిన్నప్పుడు అప్పిచ్చువాడు వైద్యుడు పద్యం చదివావా? అదిగో అలా అప్పిచ్చువాడు వైద్యుడినై క్రమంగా పాపులర్ అయ్యాను. వాడి సమాధానం నాకు అర్థం కాక తెల్లబోయాను. అప్పివ్వటం ఏమిటి? వడ్డీ వ్యాపారం ఏమైనా చేశావా? అలాంటిదే అనుకో. మరి ఏం చేయమంటావు? ప్రాక్టీస్ పెట్టిన మొదటి నెలలో నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎంతమందో తెలుసా? 7. ఆ 7 తిండికి గతి లేని వాళ్ళలాగా కనపడ్డారు. వాళ్ళు ఇచ్చింది నాకు మొత్తం 30 రూపాయలు. వాళ్లే ఎందుకు వచ్చారంటావు? ఆ కుర్ర డాక్టర్ కంటే నేనేమన్నా చవకగా ఇంజెక్షన్ చేస్తానేమోనని వచ్చిన వాళ్ళు. అందులో ఒక పేషెంటు అపెండిసైటిస్ ఆపరేషన్ అత్యవసరం అని చెప్పి నా దగ్గర చేసే సదుపాయం లేక కాకినాడ ఆసుపత్రికి తీసుకువెళ్ళమన్నాను. ఇంజెక్షన్ చేయించుకుని 2 రూపాయలు టేబుల్ మీద పెట్టారు. ఒక నెల ఈ వ్యవహారం చూసి ఆ ఊళ్ళో నేను నిలదొక్కుకోవాలంటే నా చదువు ఒక్కటే చాలదు, ప్రజలు నా దగ్గరికి రావాలంటే వాళ్ళని ఆకర్షించే ప్రత్యేకత ఏదో నాకు ఉండాలని ఏం చెయ్యాలా అని ఆలోచించాను.
సూర్యం చెప్తూ ఉంటే వాళ్ళ ఆవిడంది, అప్పుడు నేనే అన్నాను, అన్నయ్య గారు ఎలాగూ ఏం డబ్బు రాలేదు, ఆ ముష్టి 40 రూపాయల సంపాదన కంటే కొన్నాళ్ళు ఊరికే ఉచితంగా వైద్యం చేస్తే కనీసం పేరొచ్చాకన్నా రోగులు రావటం ఆరంభిస్తారని చెప్పాను. డబ్బు ఇవ్వక్కర్లేదు అనగానే బీదా బిక్కి అట్రాక్ట్ అవుతారు కదా, ఓ నెల 2 నెలలు అలా చేసి చూడమన్నాను అంది సరోజ. ఊరికే వైద్యం చేయటమే కాదు, వాళ్ళకి మందులు కొన్నాళ్ళు ఫ్రీగా ఇవ్వాల్సి వచ్చిందనుకో, ముఖ్యమైన మందులు కొని ఉంచి బీదవారికి ధర్మాసుపత్రిలో మందులు సరఫరా చేశాను. ఓ రోజు ఓ ముసలి పేషెంట్ వచ్చాడు. తెగ దగ్గు, కఫం, జ్వరం వదలటం లేదు. చూడగానే న్యూమోనియా అని అర్థమైంది. ఖరీదైన యాంటీబయాటిక్స్ వాడాలి. వాడు పాపం బీద సాలివాడు. అంత ఖరీదు బిళ్ళలు నేనేం మింగగలను బాబు, ఏవో రంగు నీళ్ళు ఇప్పించండి దయుంచి అని కాళ్ళు పట్టుకున్నాడు. ఆ మందులు నా దగ్గర లేవు, కొనాల్సిందే. ఓ కోర్సుకు సరిపడా కొనాలన్నా 100కు తగ్గదు. ఆలోచించి ప్రిస్క్రిప్షన్తో పాటు 100 రూపాయలు ఇచ్చాను. ఈ మందులు షాపులో కొనివాడు, లేకపోతే రోగం తగ్గదు అన్నాను. వాడు నమ్మలేనట్లు చూశాడు. ఇవి నా దగ్గర లేవు, ఇదిగో ఈ డబ్బు అందుకోసమే ఇస్తున్నాను తీసుకో అన్నాను. అప్పుడు వాడి మొహంలో కనపడిన భావం చూశాను. అతను కన్నీళ్లు కార్చాడు, కాళ్ళు పట్టుకున్నాడు, దేవుడు అన్నాడు. ఆ తర్వాత ఈ కబురు పాకి బీదా బిక్కి రావటం ఆరంభించారు. మందులకి డబ్బు లేక ధర్మాసుపత్రి ఇచ్చే మందులతో రోగం తగ్గిన వాళ్ళు జనం ఎక్కువగా రావటం ఆరంభించారు. చిన్న చిన్న వాటికి నేనే మందులు ఇచ్చేవాణ్ణి, ఇస్తూ చెప్పేవాణ్ణి, చూడండి నాకు ఈ మందులు ఊరికే రావటం లేదు, కొనే ఇస్తున్నాను మీ మీద జాలితో. నేనేం దేవుణ్ణి కాను అలా గాలికి మందులు సృష్టించి ఇవ్వటానికి. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నాకు తీసుకొచ్చి ఇవ్వండి, డబ్బులు కాకపోతే ఏదైనా సరే అని నోరు విప్పి చెప్పేవాణ్ణి. అలా అంటే కొందరు రైతులు కూరలు, ఒకళ్ళు పొలంలో పండాయని ఓ గుమ్మడికాయ, ఆనపకాయ, వంకాయలు మా చెట్టువి అని అరడజన కొబ్బరికాయలు, పనసపండు, మామిడికాయలు మా పొలంలోవి అని అరమూట కందిపప్పు, మా ఆవు పాలతో వచ్చిన నెయ్యి అని మా ఆవు పాలు అంటూ ఎవరికి తోచినవి వారు ఇచ్చేవారు. కాస్త ఓ మాదిరి వాళ్ళు ఓ 5 రూపాయలు టేబుల్ మీద పెట్టేవారు. అలా కొన్నాళ్ళు గడిచింది. నా అదృష్టం వల్ల ఈ డాక్టర్ దేవుళ్ళ మనల్ని ఆదుకుంటున్నాడు, మంచి చెయ్యి రోగం తగ్గిపోతుంది అన్న పేరు వచ్చింది. జనం పెరిగారు. మరీ గతి లేని వాళ్ళకి మందులు కొనటానికి 10ో 25 చేతిలో పెట్టేవాడిని మొదట్లో. ఇదిగో ఈ డబ్బు అప్పుగా ఇస్తున్నాను, మీ దగ్గర ఉన్నప్పుడు తిరిగి ఇచ్చేయాలి అని చెప్పేవాణ్ణి. పాపం ఆ బీదవాళ్ళు అవసరంలో ఆదుకున్నానన్న విశ్వాసంతో ఉన్నప్పుడల్లా తలా 10ో 20ో ఇచ్చి అప్పు చల్లగొట్టేవారు. ఇలా ఓ ఏడాది గడిచింది. పేషెంట్లు పెరిగారు. వాళ్ళకు నమ్మకం కలిగింది. నాకు పేరు వచ్చింది. కాస్త ఉన్న వాళ్ళ దగ్గర ఫీజు 20, కాస్తంత తక్కువ వాళ్ళ దగ్గర 10, అసలు లేని వాళ్ళ దగ్గర 5 చొప్పున తీసుకుంటూ వాళ్ళ అవసరానికి 100, 200 అప్పిస్తూ మందులిస్తూ గడిపాను. రాబడి పెరిగింది. డబ్బుతో పాటు బియ్యం, పప్పులు వగైరా వస్తువులు దొరకటంతో కాస్త నిలదొక్కున్నాను.
ఉన్న పేషెంట్లు ఆ కుర్ర డాక్టర్ దగ్గరికి ఎవరూ వెళ్లకుండా నా దగ్గరికే వచ్చేవారు. పాపం ఆ కుర్ర డాక్టర్ బోర్డు తీసేసి ఊరు వదిలి వెళ్ళిపోయాడు. ఆ ఊళ్ళోనే కాక చుట్టుపక్కల చిన్న చిన్న పల్లెల నుంచి జనం రావటం మొదలుపెట్టారు. ఆ ఊళ్ళో వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు పెద్ద పెద్ద రోగాలకి, ఆపరేషన్లకి కాకినాడ వెళ్ళినా మామూలు వాటికి నా దగ్గరికి రావటం ఆరంభించారు. చిన్న ఊరవటంతో జనానికి నా పేరు బాగా తెలిసింది. నాకు ఊళ్ళో చిన్న పెద్ద అందరూ పేరు పేరున తెలిసి అందరికీ ఫ్యామిలీ డాక్టర్ని అయ్యాను. నర్సుల సహాయంతో పురుళ్ళు మొదలు వ్యాసెక్టమీలు, హైడ్రోసిల్స్ వగైరా చిన్న ఆపరేషన్లు మొదలుపెట్టాను. సామాగ్రి సమకూర్చుకుని రెండో ఏడు గడిచేసరికి ఇంకా పర్వాలేదు అనుకున్నాను. అప్పుడు ఇంకా అప్పిచ్చువాడు వైద్యుడు అవతారం చాలించండి, ఇలా ఎన్నాళ్ళు ఇస్తారు అన్నాను నేను అంటూ సరోజ నవ్వింది. నిజమే, ఆ ఇచ్చిన అప్పుల్లో కొన్ని తిరిగి వచ్చేవి కాదు. 100 తీసుకువెళ్ళి 10-20 చొప్పున కాస్త తీర్చి మిగతాది ఎగనామం పెట్టేవారు. కానీ అలవాటు పడ్డ జనానికి మందులు వాటికి డబ్బులు ఇవ్వటం ఒక్కసారిగా మానేస్తే వాళ్ళకి నా మీద నమ్మకం పోతుంది. అందుకని ఓ పథకం పెట్టాను అన్నాడు సూర్యం. ఏమిట్రా అది? కుతూహలంగా అడిగాను. ఏం లేదు, డబ్బు అడిగిన వాళ్ళకి చూడండి, మీలాంటి బీదవారికి అడిగిన వారందరికీ ఇవ్వాలంటే నాకు బోలెడు ఖర్చు, సంసారం, ఈ ఆసుపత్రి వాళ్ళకి జీతాలు, ఇవన్నీ చూస్తూ మీ అందరికీ ఇవ్వాలంటే నాకు కష్టమే కదా. ఇదిగో ఈ హుండీ చూడండి, ఇది మీలాంటి బీదవారికి సహాయపడటానికి. మీరు అప్పుగా తీసుకునే 100కి ఓ 10 రూపాయలు దీనిలో వేయాలి. అంతేకాక నా దగ్గరకు వచ్చిన పేషెంట్లు అందరూ తలా 2 రూపాయలు వేయండి. ఇందులో డబ్బు నేను తీసుకోను. మీలాంటి బీదవారికి అవసరం వచ్చినప్పుడల్లా ఆదుకుంటుంది. ఇదిగో ఈ తాళం మీ దగ్గర పెట్టుకోండి అని చెప్పాను. ఆ మాట అందరికీ నచ్చింది. అంటే 100కి 10 రూపాయలు వడ్డీ పుచ్చుకున్నట్లు అయ్యింది. తలో 2 చొప్పున ప్రతి వాళ్ళు వేసే డబ్బు నిజంగానే పాపం బీద వాళ్ళని ఆదుకోవడానికి సరిపోయింది. ఈ పథకం బాగా ఫలించింది. ప్రతి వాళ్ళు సంతోషంగానే 2 రూపాయలు వేశారు. దాంతో బీద బిక్కిని ఆదుకుంటున్నానన్న ఖ్యాతి దక్కింది, వాళ్ళ అవసరమూ తీరింది. నా చేతి డబ్బు ఖర్చు పెట్టకుండా క్రమంగా వాళ్ళ రాబడిని బట్టి ఫీజులు పెంచాను. ఓ 5 ఏళ్లు గడిచేసరికి నిజంగా ఊపిరి సలపని బిజీ డాక్టర్ని అయిపోయాను. పుణ్యాత్ముడు అన్న బిరుదుతో పాటు లక్ష్మీదేవి కూడా కటాక్షించింది. ఈ చుట్టుపక్కల ఊళ్ళందరికీ నేనే డాక్టర్ని ఇప్పుడు అన్నాడు సూర్యం. పోనీలే, పుణ్యం పురుషార్థం అన్నట్లు బీద జనాన్ని ఆదుకోవటానికి నీ ఆలోచన బాగానే ఉంది, చాలా సంతోషంరా అన్నాను. చూడు రామకృష్ణ, ఈ లోకం ఉంది చూడు, నువ్వు దాన్ని ఏమన్నా అడిగితే తాడెక్కి కూర్చుంటుంది. నువ్వు ఎవరిని ఏమి అడక్కు, అన్నీ నీ కాళ్ళ దగ్గరికే వస్తాయి అని ఎవరో అన్నమాట నిజం. మనం అడిగితే పిల్లికి బిచ్చమైన పెట్టని మనస్తత్వం మనిషిది.
ఏమీ అడగకుండా నీకు తోచిన సాయం చేయి జనానికి. అప్పుడు జనమే నీ కాళ్ళ దగ్గర అన్నీ పడేస్తారు. ఎటొచ్చి వాళ్ళకి ఆ నమ్మకం కలగటానికి సమయం పడుతుంది. దానికి మనం నిలదొక్కుకోగలిగితే చాలు. జనాన్ని ఆకర్షించడానికి కొన్ని గిమ్మిక్కులు తప్పనిసరి. జనానికి విశ్వాసం కలిగితే తర్వాత వాళ్ళు మనల్ని నమ్ముతారు అన్న సూత్రం నాకు బాగా ఉపయోగపడింది. పేదవాళ్లకు చేతనైనంత సాయం చేస్తున్నాననే తృప్తితో పాటు నా బతుకు తెరువు బాగుపడింది నవ్వుతూ అన్నాడు సూర్యం. బాగానే ఉంది నీ కథ. పోనీలే, నువ్వు అన్నట్లు నలుగురికి సాయపడితే వచ్చే తృప్తి వెలకట్టలేనిది. అప్పిచ్చువాడు వైద్యుడు అన్న పదానికి అర్థం తెలిసిందిలే అంటూ నేను నవ్వాను. వాడు శృతి కలిపాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.